Analytics of India magazine దేశవ్యాప్తంగా నిర్వహించిన ఓ సర్వే మంత్రి శ్రీధర్ బాబును హీరోగా నిలబెట్టింది. మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ ఇన్ ఏఐలో అనలిటిక్స్ ఆఫ్ ఇండియా బుక్ జాబితాలో మంత్రి శ్రీధర్ బాబు పేరు రావడం తెలంగాణకు దక్కిన గౌరవం. మంత్రి బాధ్యతలు చేపట్టిన తొలినాటి నుండే తెలంగాణ రాష్ట్రంను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో రోల్ మోడల్గా మార్చారు. వివిధ రంగాలకు చెందిన 100 కోట్ల నుండి కోటికొక్కడిని గుర్తించినట్టు వడపోసి తెలంగాణ రాష్ట్రం నుండి శ్రీధర్ బాబు సమయస్ఫూర్తి ఆయా రంగాలపై విశేషమైన ప్రతిభను చూపినట్టు అనలిటిక్స్ బుక్స్ నిర్ధారించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో గుడ్ గవర్నెన్స్, నూతన ఆవిష్కరణలు, సురక్షితమైన డేటాబేస్ చేర్చి ఏఐ అధికారిత తెలంగాణకు రూపకల్పన చేశారు. తన శాఖ పరంగా గ్లోబల్ ఏఐ సమ్మిట్ విజయవంతంగా పూర్తి చేశారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రోద్భావంతో తెలంగాణలో ఏఐ ఆధ్వర్యంలో యూనివర్సిటీ స్థాపించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇది త్వరలో కార్యరూపం దాల్చనుంది. పూర్వపు IT శాఖ మాత్యులు కేటీ రామారావు కంటే IT రంగంలో వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులను తెలంగాణకు పట్టుకొచ్చారు. హైదరాబాద్లో నూతన ఆవిష్కరణ అయిన ఫ్యూచర్ సిటీతో పాటు మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధిలో భాగంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని భాగస్వామ్యం చేస్తూ భవిష్యత్ తెలంగాణకు బాటలు వేస్తున్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధిలో కీలకంగా మారిన శ్రీధర్ బాబు గత ప్రభుత్వం కంటే IT రంగాన్ని పదునైన చతురతతో విదేశీ సంస్థలను మెప్పించి ఒప్పించి హైదరాబాద్కు రప్పించడంలో శ్రీధర్ బాబు అగ్రభాగాన నిలిచారు. ఇలా అనేక మెరిట్స్ సొంతం చేసుకున్న మంత్రి తాజాగా కోటికొక్కడిగా నిలిచారు. అరుదైన గౌరవంతో తెలంగాణ ఖ్యాతి దేశవ్యాప్తం చేశారు.
మీ అందరినీ కాపాడుకునే బాధ్యత మిత్రుడు శ్రీధర్ బాబు గారిది. ఎందుకంటే వారికి చతురత తెలుసు, రాజకీయ వ్యూహం తెలుసు. పివి నరసింహారావు గారు ప్రాతినిధ్యం వహించిన మంథనికి వారు ఎమ్మెల్యే. మొదట పివి నరసింహారావు గారు, ఆ తర్వాత శ్రీపాదరావు గారు, ఆ తర్వాత శ్రీధర్ బాబు గారు మంథని నుంచి రాష్ట్రానికి దేశానికి సేవలు అందించారు. మరి వారి నుంచి వారు ఎంతైనా నేర్చుకొని ఉంటారు కదా. అందుకే రంగారెడ్డి జిల్లాకు వారిని ఇన్ఛార్జ్ మంత్రిగా ఈరోజు నియమించినాం. శేర్లింగంపల్లిలో ఏ సమస్య ఉన్నా మీరు వారి దగ్గరికి వెళ్ళి కూర్చోండి, వారు పరిష్కరిస్తారు. ఈ ప్రాంత అభివృద్ధి నిధుల కోసం ఏమున్నా వారు ఎండార్స్ చేసిండ్రంటే ఒక్క నిమిషం ఆపకుండా మంజూరు చేసే బాధ్యత నాది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.